ఎవరైతే మీరు నిలబడ్డారో మీ ప్రభుత్వంలో, మళ్ళీ మీరు లాస్ట్లో చివరి మాట నేను నాకు ఆశ్చర్యం అనిపించింది, గతం గతగా అంట. గతంలో జరిగింది వదిలిపెట్టండి, మీరు చేసిన విధ్వంసం మామూలా? 5 సంవత్సరాలు మీరు విధ్వంసం చేసి గతంలో ఈ ప్రాజెక్టు ద్వారా ఇన్ని వేల ఎకరాలకు మేము నీళ్లు బారించి ఈరోజు 5 సంవత్సరాల్లో ఆపరేషన్ మేనేజ్మెంట్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఆ ప్రాజెక్ట్ని మోటార్లు ధ్వంసం చేసి ఈరోజు ఎత్తుకుపోయే స్థితికి తెచ్చి మళ్ళీ కేవలం 90 రోజులు మేము వచ్చి ఆ 90 రోజుల్లో కూడా ఈ 2 స్కీములని మూవ్ చేసి ముందుకు పోతా ఉంటే మీరు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు? మీరు ఎట్ట తిరిగి మొదలు పెట్టండి, చెయ్యండి అని. మరి ఈ నష్టం నేను అడుగుతున్న వాళ్ళు అదే రకంగా మీరు ఆర్డిఎస్ రైట్ కెనాల్ ఏదైతే కోటేకల్ దగ్గర రిజర్వాయర్ ఉంది అక్కడ కూడా వచ్చి నిలబడండి, లేకపోతే నేను వచ్చి నిలబడతాను. ఆ రిజర్వాయర్లో నిలబడి ఇక్కడ ఆర్డిఎస్ రైట్ కెనాల్ రావాల్సిన రిజర్వాయర్ అని చెప్పడం సులభం, కానీ ఆ నీళ్ళని తేవాలి, ఆ ప్రాజెక్టును తేవాలా, అక్కడ మీరు నీళ్లు పారించాలి. మీరు అది చేయకుండా ఈరోజు ఏదో వచ్చి మసిపూసి మారేడుకాయ చేసేటట్టు ఇక్కడ ఏదో రైతుల కోసము రైతులకు అడ్డం. నిన్న చూశారు స్టాప్ లాక్ గేట్ తుంగభద్రలో. నేను దాని గురించి ఎవరి ప్రభుత్వాన్ని మాట్లాడను, ఎందుకంటే ఇంటర్ స్టేట్ అది. కానీ ఒక దుర్మార్గం ఏమంటే 5 ఏళ్లలో మీరు ఆపరేషన్ మేనేజ్మెంట్ కింద ఒక్క రూపాయి ఇవ్వలే ఏ ప్రాజెక్ట్. ఆ ఒక్క రూపాయి ఒక్క గ్రీసు కూడా పెట్టేటువంటి పరిస్థితుల్లో మీ ప్రభుత్వం ముందుకు పోలేదు. మరి ఈ రకంగా నాశనం చేసి, అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడికి వచ్చినప్పుడు సోగనూరు నేను చెప్పాను మీకు, ఏదైతే దీన్ని ఆఖరికి పరిస్థితి ఏమైనా అంటే ట్రాన్స్ఫార్మర్స్ కాపర్ వైర్ కూడా దొంగలించేశారు. ఇప్పుడు ఈరోజు మేము మాట్లాడుతుంటే మాకు చెప్తారు ఈ నీతులు. దాన్ని ఇమ్మీడియట్గా రైతులకు ఇవ్వాలా, ఆ ప్రాజెక్టుకు సంబంధించిన లిఫ్ట్ని పెట్టి ఈరోజు నీళ్లు బారించాలా, ఒక పద్ధతి ప్రకారంగా పోవాలని చెప్పి నిన్ననే ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి ప్రత్యేకంగా 5 కోట్ల రూపాయలు జీఆర్పీకి రేపు జరగబోయేటువంటి బడ్జెట్ సమావేశంలో జీఆర్పీ కావచ్చు, గాజుల దిన్నె కావచ్చు, ఇతర ప్రాజెక్టులకు ఏదైతే ఇబ్బందికరంగా ఉన్నాయో వాటిని ఇమ్మీడియట్గా దాని మెయింటెనెన్స్ కానీ దానికి ఇమీడియట్గా ఫండ్స్ కూడా రిలీజ్ చేసే విధంగా ఆ బడ్జెట్లో కేటాయించడం కూడా చెప్పడం జరిగింది. మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం సంయమనం ఉండాలి. మీరు ఇప్పుడు కాదప్పుడు ఏదో మీరు ప్రయత్నాలు చేసేసి మీరు నాశనం చేసిన రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారు ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వ బాధ్యత ఈ ప్రాంత రైతులకు ఒక్క ఎకరా నీళ్లు కూడా నష్టపోకుండా తీసుకువచ్చే బాధ్యత మాది, మా ప్రభుత్వానిది, మేమున్నాం బాధ్యతగా. అంతే తప్ప ఈరోజు ఇక్కడికి వచ్చి మీకు అవగాహన లేకుండా ఎవరో చెప్పినారని చెప్పి మీరు అక్కడికి వచ్చి ఆ నీళ్లు ఎందుకు రాలేదంటే మీ వల్లనే నీళ్లు రాలేదు, మీ వైసీపీ నాయకులు చేసినటువంటి ఒక అనాలోచిత పాలన, ఒక దుర్మార్గమైన పాలన, ఒక దోపిడీ పాలన వల్లే ఈరోజు గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో ఈరోజు ఆ ప్రాజెక్టు స్థితికి, ఎందుకంటే నేను కంపారిజన్తో పాటు చెప్పాను, నేను ఎన్ని వేల ఎకరాలకు మీరు నీళ్లు భరించారు, ముందు దానికి సమాధానం చెప్పండి. 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మీరేం చేశారు? మరి చేసేటువంటి ఈ కార్యక్రమాలకు తెలుసుకోకుండా మాట్లాడడం తప్పు. ఖచ్చితంగా గురు రాఘవేంద్ర ప్రాజెక్టు, అదేవిధంగా మీకు పులికనుమకు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు దాంట్లో గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో భాగమే. ఈరోజు అంతో ఇంతో మళ్ళీ మనకు నీళ్లు తాగడానికి నీళ్లు ఇబ్బంది అన్నప్పుడు ఎమ్మిగనూరు టౌన్కి అక్కడి నుంచి బ్యాక్ వాటర్ కూడా తీసుకునే పరిస్థితి. కాబట్టి ఏ ప్రాజెక్ట్ అయినా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో బ్రహ్మాండంగా హయ్యెస్ట్ ప్రియారిటీ కింద పెట్టి చేస్తామని తెలియజేస్తూ, ఏదో బురద జల్లాలనే కార్యక్రమాలు మానుకోవాలా. ఇదే రకంగా సబ్జెక్ట్ లేని వాళ్ళందరూ జతకట్టి ఊరికే విమర్శలు చేయాలా. ఆ విమర్శల ద్వారా మా ఉనికిని కాపాడుకోవాలా, మేమున్నాము అని చెప్పుకోవడానికి చేయొద్దండి. ఈ ప్రాంతానికి ఏదైనా అభివృద్ధి చేయాలంటే సలహాలు సూచనలు మాతో పాటు, ఎందుకంటే ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు. ఆశీర్వదించినటువంటి ఈ ప్రభుత్వానికి సహకరించండి తప్ప మీరు ఊరికే ప్రజల దగ్గరికి అనవసరమైనటువంటి ఇది. అదేవిధంగా మీరు చూశారు ఈ 90 రోజుల లోపల దాదాపుగా పెన్షన్ల తర్వాత అన్నా క్యాంటీన్లు రేపు త్వరలోనే ప్రారంభిస్తున్నాం. దాని తర్వాత ఈరోజు బస్సు, అంటే విడతల వారీగా సూపర్ 6 దగ్గర నుంచి అన్నీ కూడా ఏ హామీలు అయితే చెప్పామో అన్నీ నెరవేరుస్తున్నాం. చాలా తొందరపడుతున్నారు, చాలా తొందరపడుతున్నారు. 5 ఏళ్ళు మీరు మద్యపాన నిషేధం అని చెప్పి మద్యాన్ని ఏరులే బారించి ఈరోజు ఆ మద్యపాన నిషేధానికి కూడా దాని మీద 25,000 కోట్ల అప్పులు తెచ్చి ఇష్టారాజ్యంగా పరిపాలన చేసినందుకు ప్రజలు మీకు బుద్ధి చెప్పి మూల కూర్చోబెట్టారు. ఇంకా కూడా మీరు గెలిచిన 90 రోజులు కూడా కానటువంటి ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు మీరు ఫెయిల్ అవుతారా, మీరు ఫెయిల్ అవుతే మాకు ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తారనే ఆలోచనలు ఉండడం కాదు. మేము అభివృద్ధి చేస్తాం, కూటమి ప్రభుత్వం చెప్పిన ప్రతి మాటను నెరవేరుస్తామని తెలియజేస్తున్నాం. ఎక్కడైతే ఈరోజు అప్పులు అనేది ఖచ్చితంగా అప్పులు తీసుకున్న తర్వాత ఆ స్కీము ద్వారా, ఆ కార్యక్రమం ద్వారా సంపదని సృష్టించడం అనేది చంద్రబాబు నాయుడు గారికి ఒకే సాధ్యమో అది చేస్తారు. మీరేమంటున్నారంటే సంపదని లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని కేంద్రం నుంచి నిధులు తీసుకోకుండా ఉన్నట్టుండి ఇక్కడి నుంచి దేవుళ్ళలాగా సంపద సృష్టించి ఆ సంపదను పంచడం అనేది జరిగే పని కాదు. ఎవరికైనా నాలెడ్జ్ ఉన్నోళ్ళు, కొద్దిగా అంతో ఇంతో అనుభవం ఉన్నోళ్ళు ఎక్కడైనా అప్పు తీసుకున్న తర్వాత ఆ అప్పు నుంచి ఆదాయాన్ని సృష్టించి ఇవ్వాలి. దాంట్లో భాగంగానే నేను ప్రాజెక్టులు ఇచ్చాను. ఆ ప్రాజెక్టుల విషయం వచ్చినప్పుడు మీరు చూస్తున్నారు ఒకసారి ఏ రకంగా ఈరోజు రైతులకు మేలు జరిగితే వచ్చింది సంపదే కదా, దాన్ని నాశనం చేయడం వల్ల పోయింది సంపదే కదా. కాబట్టి దాంట్లో కూడా ఒక భాగము అగ్రికల్చర్ అనేది అత్యంత కీలకము, రైతాంగానికి సంబంధించింది. ఖచ్చితంగా సంపదని సృష్టించడం జరుగుతుంది. ఈరోజు అన్నా క్యాంటీన్ ఈరోజు పెట్టడం పేదలకు అన్నం ఆకలి తీర్చేటువంటి పరిస్థితి. మీరు ఒకసారి చూస్తే ఎట్లా ఉంది పరిస్థితి అంటే పేదవాడికి అన్నం పెట్టొద్దు చంద్రబాబు నాయుడు.